హాయ్ ఫ్రెండ్స్, ఉద్యోగ జీవితంలో మనకు అనుకోకుండా అనేక అగాధాలకు గురవుతూ ఉంటాము. ఒక్కోసారి ప్రమాదవశాత్తు ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. మరి ప్రాణం పోతే మన కుటుంబ పరిస్థితి ఏమిటని చాలామంది ఆలోచిస్తున్నటువంటి సందర్భాలు ఉంటాయి. దానికోసంగా మనం ఎల్ఐసినో లేదంటే ఏ జీవిత బీమానో కడుతూ ఉంటాం. అటువంటిదే State Bank of India, Andhra Pradesh ఆర్థిక శాఖ రెండు కూడా ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇంతకుముందు అయితే దీని గురించి చాలామందికి తెలియదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒప్పందం చేసుకోవడంతో ఈ యొక్క మంచి లబ్ధి పొందేటువంటి అవకాశం కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా కలిగింది. ఇదేమిటో ఒకసారి చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారం ఉపయోగపడుతుంది అనుకుంటే ప్రతి గవర్నమెంట్ ఉద్యోగికి కూడా తెలియచేయండి. ఎందుకంటే SBIలో అకౌంట్ ఉన్నవారికి ఇది సులభం. SBIలో అకౌంట్ లేకున్నా కూడా చేసుకుంటే ఈ యొక్క బెనిఫిట్స్ పొందొచ్చు. ఒకసారి విషయం ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో ఆర్థిక శాఖ ఒప్పందం. Eenadu Amaravati. SGSP state government job holders అనేటువంటిది దాని యొక్క అర్థం. క్రింది ఉద్యోగులకు సౌకర్యాలు కల్పించేందుకు SBIతో ఆర్థిక శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో ఆ బ్యాంకులో జీతాల ఖాతా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు లభించే సౌకర్యాలను పేర్కొంటూ ఆర్థిక శాఖ సర్క్యులర్ జారీ చేసింది. ఏదైనా ప్రమాదం జరిగి మృతి చెందిన, శాశ్వత అంగవైకల్యం ఏర్పడినా కోటి వరకు, పాక్షికంగా వైకల్యం ఏర్పడితే 80 లక్షల వరకు బీమా వర్తిస్తుంది. గ్రూప్ టర్మ్ జీవిత బీమా 10 లక్షలు ఉంటుంది. ఈ సదుపాయాలు లభించేందుకు నెలవారీ జీతాల ఆధారంగా ఖాతాలను రోడియం, ప్లాటినం, డైమండ్, గోల్డ్, సిల్వర్లుగా విభజించింది. లాకర్ ఛార్జీల్లో రోడియం, ప్లాటినం, డైమండ్ వారికి 50% రాయితీ, మిగతా వారికి ఉచితంగా అందిస్తుంది. ప్రతి నెల 25 పేజీల చెక్బుక్ను ఉచితంగా ఇస్తుంది. ఖాతాలలో కనీస నిల్వ నిర్వహించాల్సిన అవసరం లేదు. ఇందుకోసం ఉద్యోగులు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం లక్షలు లక్షలు కడుతుంటాం ఈ యొక్క ఎల్ఐసి జీవిత బీమా కోసం. కానీ అతి తక్కువ కాస్ట్తో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంటే స్టేట్ గవర్నమెంట్ వారు ఎవరైనా కూడా మరి దీనికి బెనిఫిట్. ఒకవేళ ఉద్యోగి కానీ మరణించినట్లయితే కోటి రూపాయలు పాలసీ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. అదే ఏదైనా శాశ్వత అంగవైకల్యం, అవయవాలు కానీ పూర్తిగా దెబ్బతింటే 80 లక్షలు, అదే తాత్కాలిక వైకల్యం ఏదైనా ఏర్పడితే కూడా 10 లక్షల వరకు కూడా అవకాశం ఉంటుంది. ఈ టర్మ్ జీవిత బీమా కూడా మనకి మంచి అవకాశం అని కూడా చెప్పవచ్చు. మన యొక్క బేసిక్ని బట్టి కూడా వీటిల్లో రోగర్, ప్లాటినం, గోల్డ్ ఇట్లా వర్తిస్తుంది. మ్యాక్సిమం 70,000 పైన బేసిక్ ఉన్నటువంటి వాళ్ళకి అందరికి కూడా ప్లాటినం వర్తిస్తుంది. ఇంకా 80-90 వేలు ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ యొక్క రోడియం ఈ పాలసీలు కూడా వర్తిస్తాయి. ఇది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా దగ్గరలో ఉన్న SBI bank మేనేజర్ని కానీ కలిస్తే ఇంకా పూర్తి వివరాలు మనకి తెలియవస్తాయి. కాబట్టి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా కూడా ఈ యొక్క పాలసీ తెలిసి ఉంటే ఈ వీడియోలో కింద కామెంట్లు కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ విషయం ఇటువంటి మంచి ఆర్థిక బెనిఫిట్స్ ఉండేటువంటివి చాలామంది ఉద్యోగస్తులకు కూడా తెలియదు. మొన్నటి వరకు నాకు కూడా తెలియదు. ఇప్పుడు ఈ వార్త చూడటంతో నాకు తెలిసింది. అంటే దాదాపుగా తెలిసిన వారు 20% అయితే తెలియని వారు 80% ఉంటారు. కాబట్టి ఇది ఫార్వర్డ్ చేయండి, తెలియజేయండి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఇటువంటి పాలసీ లాంటి మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకుందాం. జై హింద్, ఆల్ the best. మరి ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, best of luck.